Siddipet జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో చేపల వేటకు వేసిన వలలో మత్స్యకారులకు భారీ కొండ చిలువ చిక్కడం స్థానికంగా కలకలం రేపింది. ఉదయం వలలో చిక్కిన భారీ కొండ చిలువను గమనించిన మత్స్యకారులు కొండ చిలువను చెరువు కట్టపైకి తీసుకువచ్చి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకుని చెరువు కట్టపైకి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు వల నుండి కొండ చిలువను వేరు చేశారు. కొండ చిలువను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి వదిలిపెడతామని deputy forest range officer Mohammed Hamid తెలిపారు. ఎల్లమ్మ చెరువులో కొండ చిలువను దొరకడంతో మత్స్యకారులు ప్రతిరోజు ఉదయం చెరువులో ఈత కొట్టేవారు భయాందోళనకు గురవుతున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో చేపల వేటకు వేసిన వలలో మత్స్యకారులకు భారీ కొండ చిలువ చిక్కడం స్థానికంగా కలకలం రేపింది.
రాంగ్ లైటింగ్ ఇటు తిరిగి అంటున్నా.
ఉదయం వలలో చిక్కిన భారీ కొండ చిలువను గమనించిన మత్స్యకారులు కొండ చిలువను చెరువు కట్టపైకి తీసుకువచ్చి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకుని చెరువు కట్టపైకి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు వల నుండి కొండ చిలువను వేరు చేశారు. కొండ చిలువను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి వదిలిపెడతామని deputy forest range officer Mohammed Hamid తెలిపారు. ఎల్లమ్మ చెరువులో కొండ చిలువను దొరకడంతో మత్స్యకారులు ప్రతిరోజు ఉదయం చెరువులో ఈత కొట్టేవారు భయాందోళనకు గురవుతున్నారు.
లేకపోతే సంచాట తెప్పియాలి.